అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తజనం పోటెత్తారు. శనివారం కావడంతో 7 శనివారాల వ్రతాన్ని ఆచరించే భక్తులు వివిధ ప్రాంతాల నుండే కాకుండా వివిధ రాష్ట్రాల నుండి సైతం భారీ సంఖ్యలో తరలి రావడంతో ఆలయ ప్రాంగణమంతా గోవిందనామ స్మరణతో మారుమ్రోగింది. తెల్లవారుజామున 3 గంటల నుండే స్వామివారి సుప్రభాత సేవ దగ్గర నుండి సాయంత్రం వరకు కూడా భక్తులు వేలాదిగా స్వామివారి ఆలయానికి విచ్చేసి దర్శనం కోసం బారులు తీరి మరీ ఆయన దివ్య దర్శనాన్ని పొందారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలోనే అన్నదాన ప్రసాదాన్ని కూడా స్వీకరించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్య చక్రధర్రావు, అలాగే ఇతర అధికారులు, సిబ్బందితో పాటు వాలంటీర్లు కూడా భారీగా భక్తులకు సేవలందించి ఏర్పాట్లు నిర్వహించారు. భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు లేకుండా భవిష్యత్తులో మరిన్ని ఏర్పాట్లను నిర్వహించడానికి పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తున్నట్లు ఆలయ డీసీ చక్రధర్రావు స్పష్టం చేశారు. దర్శన సమయంలో భారీ వర్షం కురిసినప్పటికీ భక్తులు ఎక్కడా చెక్కు చెదరకుండా దైవభక్తితో ముందుకు సాగారు. వర్షంలో సైతం గోవింద నామ స్మరణ చేసుకుంటూ ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.